ఈ నెల ఇరవైన శ్రీకారం చుట్టిన చంద్రన్న పెళ్లి కానుక పథకానికి అంతర్జాలంలో పేర్లు నమోదు చేసుకునే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. వివాహానికి పదిహేను రోజుల ముందు పెళ్లి కానుక కోసం నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. W W W dot C H P K dot A P dot G O V dot in వెబ్సైట్లో వివరాలు ఉంటాయి. కళ్యాణమిత్రల క్షేత్ర సందర్శన తర్వాత వధూవరుల వివరాలు వాస్తవమని నిర్ధారణైతే మొత్తం కానుకలో ఇరవై శాతం వివాహానికి ముందే విడుదల చేస్తారు. మిగిలిన నగదును పెళ్లి రోజు వధువు ఖాతాలో జమ చేస్తారు. సహాయక సంఘాలకు చెందిన సభ్యుల్లో పదో తరగతి విద్యార్హత కలిగిన మహిళలను కళ్యాణ మిత్రలుగా ఎంపిక చేశారు. వారికి రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ అందిస్తున్నారు.
మేము కళ్యాణ మిత్రగా చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ పేద కుటుంబాల్లో ఇటువంటి ఇటువంటి సహాయం అనేది చాలా ఇదిగా ఉంటుంది. అప్లై చేసుకోవడానికి నాలుగు మార్గాలు ఉన్నాయి. Double one double zero call చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. మన మొబైల్ యాప్లో చంద్రన్న పెళ్లి కానుక అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా కూడా చేసుకోవచ్చు. ప్రతి మండలంలోనూ డ్వాక్రా మండల సమైక్యలు ఉన్నాయి. ఆ మండల సమైక్యలో అకౌంటెంట్ ద్వారా కూడా ఈ మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. అలానే మీ సేవ ద్వారా కూడా రిజిస్టర్ రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఎవరైనా సహజంగా తల్లిదండ్రులు ఒక పెళ్లి చేస్తారు, కానీ మాకు ప్రభుత్వం ఇన్ని పెళ్లిళ్ళు చేయడానికి అవకాశం ఇచ్చింది. నేను చాలా చోట్లకి ట్రైనింగ్కి వెళ్ళానండి. ఈ ట్రైనింగ్ వల్ల నేను అన్నీ నేర్చుకున్నాను. ఇంకా మొన్న సీఎం గారి ప్రోగ్రాంకి కూడా వెళ్ళాను.
చంద్రన్న పెళ్లి కానుక ప్రోగ్రాంలో కళ్యాణ మిత్రగా సెలెక్ట్ అయ్యామండి. మేము ఇలా సెలెక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా అధికారులందరికీ ధన్యవాదాలండి. మాకు మా సార్స్ మాకు ట్రైనింగ్ ఇచ్చారండి, చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. మేము ట్రైన్ అయ్యాం కూడాను.
చంద్రన్న పెళ్లి కానుక పథకం ఆర్థిక ప్రోత్సాహాన్ని మాత్రమే కాకుండా మహిళల భవిష్యత్తు, వివాహ భద్రతను అందించనుంది. వయస్సు నిర్ధారించడం ద్వారా బాల్య వివాహాల నిర్మూలన, వివాహాల రిజిస్ట్రేషన్ ద్వారా వధువుకి రక్షణ కల్పించడం కార్యక్రమ ముఖ్య ఉద్దేశం. భవిష్యత్తులో పదో తరగతి విద్యార్హతను ప్రామాణికంగా తీసుకునే అవకాశముంది. దీని ద్వారా బాలికా విద్యను ప్రోత్సహించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది.
కళ్యాణమిత్ర ఒక ఎల్లో శారీ కట్టుకుని ఒక ట్యాప్ తీసుకుని పెళ్లికి అటెండ్ అయిందంటే గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున అటెండ్ అయినట్టే. మీ లోకల్గా కళ్యాణ మిత్రులు ఉంటారు, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళని అడిగి తెలుసుకుని ఈ ఈ అవకాశాన్ని ఎవరు కూడా పోగొట్టుకోవద్దు. ప్రభుత్వం ఇస్తున్న గొప్ప కానుక చంద్రన్న పెళ్లి కానుక, దయచేసి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
గుంటూరు, కృష్ణా జిల్లాల్లో చంద్రన్న పెళ్లి కానుకను రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ సెర్ప్ పర్యవేక్షిస్తుంది.